హాయ్ అండి, welcome back to our channel. Please నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ సిక్స్కి అయితే లెగిసిపోయి మార్నింగే వంట అయితే చేసేస్తున్నాను, మా హస్బెండ్ క్యారీస్ పెట్టాలని. ఇంకైతే బంగాళదుంప కర్రీ అండ్ బంగాళదుంప ఎగ్ అండ్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. కాంబినేషన్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీని ఫుల్ వీడియో నేను ఈ ఛానల్లో ఇస్తాను, చూసేయండి, నచ్చితే ట్రై చేయండి. ఇంకైతే ఓ పక్కన రైస్ పెట్టేసి బంగాళదుంపలు కోడిగుడ్లు ఒకసారి ఉడకబెట్టేస్తున్నాను. అవి ఉడికేలోపు అయితే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. మా వాడైతే పడుకున్నాడు, ఇంకా లేవలేదు. ఇంకా నేను కిచెన్ డోర్ వేసేసి నేనే ఇంకా వంట చేసుకుంటున్నాను. వాళ్ళు లేచిలోపు ఎలాగైనా కంప్లీట్ చేయాలని, అవుతుందో లేదో చూద్దాము. ఇంకైతే ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకున్నాను. అవైతే దోశల్లోకి అయితే కట్ చేశాను చిన్న చిన్న ముక్కల కింద. కట్ చేసుకున్న తర్వాత ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అన్నం అయితే వార్చేసాను. ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకుని, చాలా బాగుంటుంది ఇలా కాంబినేషన్ కర్రీ అయితే. మార్నింగే వంట అయిపోతే తర్వాత చాలా ఫ్రీగా ఉంటుంది కదండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. ఇంకా డే అంతా ఖాళీగా కూర్చోవచ్చు, అందుకే మార్నింగ్ క్యారేజీలు ఉంటేనే బెటర్. ఇలా మార్నింగ్ అయితే వంట అయిపోతుంది కాబట్టి మార్నింగ్ క్యారేజ్ ఉండడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా అన్నం అయితే ఒకసారి స్టవ్ మీద అయితే పెడతాను నేను, ఎందుకంటే నీరు ఉంటుంది కదా, అదైతే ఆవిరైపోతుందని ఒకసారి స్టవ్ మీద పెడతాను. తర్వాత పొటాటో కూడా ఉడికిపోయింది, ఇంకా వాటిని పీల్ తీసేసి అవి కూడా వేసుకున్నాను. ఈలోపు కర్రీ అయ్యేలోపు పాలైతే పెట్టేసుకున్నాను. కర్రీ చూసారా ఎంత యమ్మీగా రెడీ అయిపోయిందో. ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో అయితే గార్నిష్ అయితే చేసేసుకున్నాను. కరెక్ట్గా నా కర్రీ అయిందో లేదో మా బాబు అయితే లెగిసిపోయాడు. లెగిసిపోయి పొద్దున్నే నేను ఏం చేసేస్తున్నానా అని చూస్తున్నాడు. మార్నింగే వచ్చేస్తాడండి వంటగదిలోకి, వచ్చేసి టిఫిన్ కోసం చూస్తాడు. ఇంకా బాయ్ అయితే చెప్తున్నాడు హాయ్ చెప్పమంటే. తర్వాత మా హస్బెండ్ రాత్రి దోశల పిండి అయితే తెచ్చారు, అదైతే దోశ అయితే వేసి ఇచ్చాను వాడికి. తర్వాత టీ అయితే పెట్టేశాను. మా హస్బెండ్కి కూడా వేసి ఇచ్చేస్తే మా హస్బెండ్ తింటున్నారు. వాడిది వాడు తినకుండా మా హస్బెండ్ అయితే పెట్టమంటున్నాడు, ఇంక వాళ్ళ డాడీని ఆయన అయితే పెడుతున్నారు, తింటున్నాడు అయితే. ఇంక ఈ లోపు అయితే టీ అయితే పెట్టేశాను. టీ అయితే మా హస్బెండ్కి ఇచ్చేసి ఇంకా పనికి టైం అవుతుందని క్యారేజ్ అయితే రెడీ చేసేసాను. మా హస్బెండ్ కంటే ముందే పరిగెట్టేస్తున్నాడు మా వాడైతే. మా హస్బెండ్ వెళ్ళిపోయాక నేను టిఫిన్ అయితే వేసుకుని తింటున్నాను.
ఇంకా ఫుల్గా అయితే ఫ్రీ అయిపోయాను. ఇంకా ప్రశాంతంగా ఇంకా టిఫిన్ అయితే వేసుకుని తింటున్నాను టీవీ చూస్తూ. తర్వాత అయితే కాఫీ అయితే పెట్టుకుని ఇంకా టీవీ చూస్తూ కాఫీ అయితే తాగాను. ఇంక ఈ కాడ నుంచి ఫుల్గా రిలాక్స్ అయిపోవచ్చు. Please subscribe.